తెలుగు రాష్ట్రాలకు సంబంధించి బిగ్ డే. రెండు రాష్ట్రాలు విడిపోయి పదేళ్లు పూర్తయింది. అయినా విభజన సమస్యలు పరిష్కారం కాలేదు, చిక్కుముడులు వీడలేదు. ఇటీవలే రెండు రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు కొలువుదీరాయి. ఇద్దరు ముఖ్యమంత్రులు భేటీ అవ్వాలని నిర్ణయించుకున్నారు. విభజన సమస్యలపై ఇప్పటి వరకు ముప్పై ఒక్కసార్లు చర్చలు జరిగాయి. కేంద్ర హోంశాఖే ఇరు రాష్ట్రాలతో చర్చలు జరిపింది. గతంలోనూ రెండుసార్లు ముఖ్యమంత్రులు ములాఖత్ అయ్యారు. కానీ విభజన సమస్యలు మాత్రం కొన్ని పరిష్కారం కాలేదు. ఆస్తులు అప్పులపైనే ఇప్పటికీ గందరగోళం కొనసాగుతోంది. ఉమ్మడి ఆస్తులపై సుప్రీం, హైకోర్టుల్లో కేసులు నడుస్తున్నాయి. ప్రధానంగా పది, తొమ్మిదో షెడ్యూల్లోని సంస్థలపైనే వివాదం నడుస్తుంది. దాంతో వీటిపైనే ప్రధానంగా ఫోకస్ పెట్టనున్నారు ఇరువురు సీఎంలు. ఏపీలో విలీనం చేసిన ఏడు మండలాలపైన వివాదం నడుస్తుంది. ఈ ఏడు మండలాలను తిరిగి వెనక్కి ఇవ్వాలంటోంది తెలంగాణ. అదే సమయంలో పోలవరం బ్యాక్ వాటర్ సమస్యకు పరిష్కారం కోసం డిమాండ్ చేస్తుంది తెలంగాణ. ఏపీ తీర ప్రాంతంపైన కన్నేసింది తెలంగాణ. తీర ప్రాంతంలో వాటా అడుగుతోంది. విభజన చట్టంలో ప్రస్తావించిన కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం పోర్టుల్లో భాగం కావాలంటోంది తెలంగాణ. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలోనూ వాటా కావాలని డిమాండ్ చేస్తుంది. విద్యుత్ శాఖ సమస్యలపైన ఫోకస్ పెట్టబోతున్నారు బాబు, రేవంత్. అయితే తెలంగాణ నుంచి ఏడు వేల కోట్ల రూపాయల విద్యుత్ బకాయిలు రావాలని ఏపీ అంటుంటే ఆంధ్రానే ఇరవై నాలుగు వేల కోట్లు ఇవ్వాలంటుంది తెలంగాణ. ప్రధానంగా పది అంశాలతో అజెండాను ఫిక్స్ చేసుకున్నాయి తెలుగు రాష్ట్రాలు. పదేళ్లుగా పరిష్కారం కాని సమస్యలపైనే ఫోకస్ పెట్టబోతున్నారు చంద్రబాబు అండ్ రేవంత్.